ఒక ఏడైదు నెలల్లో కరెంటు బాగా చేసి ఏడాది అర్థం నుంచి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చినాం రైతాంగానికి మీరందరూ సంతోషంగా నడింత పడుకొని పంటలు పండించారు పాములు గర్వంగా తేలు గర్వంగా బాయలకాడికి పోలే కేసీఆర్ పోంగనే కేసీఆర్ గవర్నమెంట్ భూంగానే కట్ కేసినట్టే పంత అవుతుంది కరెంటు నేను తొమ్మిది ఏళ్ళు ఇచ్చిన కరెంటు ఏం రోగమైంది ఏం దానికి ఏమైనా మాయ రోగం వచ్చిందా యాడికి బాయ్ కరెంట్ ఎటు బాయే దద్దమ్మల రాజ్యం ఉంటే గట్లనే ఉంటుంది చాతగాని చవటల రాజ్యం ఉంటే గట్లే ఉంటుంది వాళ్ళు ఉన్నంత మాత్రాన మనం నర్వస్ కావద్దు ఎక్కడికక్కడ నిలదీయాలి ఏమైంది బిడ్డ నా కరెంట్ అని అడగాలి ఇవాళ నేను ఒక మాట కుల్లా కుల్లా చెప్తున్నా మొన్నటి నడిచిన కరెంటు కాకుండా ఇదే ఇదే మిర్యాల నియోజకవర్గంలో దామరచెర్ల మండలంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టినాం ఇదే జగదీశ్వరెడ్డి గారి నాయకత్వంలో అయిపోయినాయి ఎనభై శాతం పనులు అయిపోయినాయి తొంభై శాతం అయిపోయినాయి అది కష్టపడి చేసేస్తే రెండు మూడు నెలలు తిప్పల పడితే నాలుగు వేల మెగావాట్ల పవర్ వస్తుంది రామగుండంలో ఆనాడు మొదలుపెట్టినటువంటి ఎన్టీపీసీ పవర్ వచ్చేసింది ఆల్రెడీ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చింది ఇంకో ఎనిమిది వందల మెగావాట్లు రాబోతా ఉంది అంటే ఆనాడు నేను నడిపినాడు ఉన్నదానికంటే ఐదు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ కరెంటు ఎక్కువ ఉండంగా కూడా వీళ్ళకి ఏం రోగం పుట్టింది కరెంటు ఎందుకు ఇస్తలేరు ఎందుకు తిప్పల పెడుతున్నారు అయ్యేలా చెలో నెలగొండతోనే ఆపం ఎక్కడ అక్కడ బదాలను నిలదీసి మీ కథలు చేస్తాం ప్రజలను కరెంటుకు తిప్పలు పెట్టినా నీళ్లకు తిప్పల పెట్టినా మంచినీళ్ళకి తిప్పలు పెట్టినా ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలబెడతాం మిమ్మల్ని గవర్నమెంట్ తెచ్చిండ్రు మాకేం బాధ్యత ఇచ్చిండ్రు ప్రతిపక్షం బాధ్యత ఇచ్చిండ్రు మిమ్మల్ని నిలదీసే బాధ్యత మాకు ఇచ్చిండ్రు కాబట్టి ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తాం తప్ప వదిలి దానిలో ఉండద్దు ప్రజలకు తప్పు చేయొద్దు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇయ్యాలి కానీ వీళ్ళ వ్యవహారం ఎట్లున్నది చరిత్ర లేదు అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టి వీళ్ళ తెలివికి అసెంబ్లీనే మొన్న మనోల్ మనోల్ మీటింగ్లు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాట పోతుంది కరెంటు నల్గొండలో జగదీశ్వరెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు ఏ మాయ రోగం వచ్చింది మీకు తెలివి లేక నడపడాక చాతగాక ఇలా మంది మీద బదనాం పెట్టి బతుకుతాం అనుకుంటున్నారా అట్లా కాదు బిడ్డ జాగ్రత్త బతకనీయం ఎంబడబడతాం వేటాడతాం